స్థానిక టీడీపీ నాయకులు వాసిరెడ్డి బాబీ పుట్టినరోజును చంటి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఒకరోజు ముందుగానే శనివారం సాయంత్రం దానవాయిపేటలో ఉన్న జక్కంపూడి బ్లడ్ సెంటర్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి రాజమహేంద్రవరం, రాజమహేంద్రవరం రూరల్, రాజానగరంలో నియోజకవర్గాల నుండే కాక కృష్ణా జిల్లా నుండి వాసిరెడ్డి బాబీ అభిమానులు రక్తదాన శిబిరానికి హాజరయ్యారు. ఆదివారం ఉదయం నుండే పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. పలు అనాథ వృద్ధాశ్రమాలలో అన్నదానాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో చంటి ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
జీ జీ
అనేనా అనే అనే ఉంటారట.
ఆ, సాయంత్రం ఐదు
కూర్చో కూర్చో కూర్చో.
మొదలెట్టేదేనా నెక్స్ట్
ఉన్నాగా పిల్లి కానీ చేయమని పిల్లి గారితో నువ్వు నేను మాట చెప్పాను తన్నీరు కూడా నెట్టమని కావాలంటే
ఆట అయిపోయింది. ఆడు ఫోన్ చేస్తే
నేను చెప్పేసి స్విచ్ ఆఫ్ చేశాను.
నేను చేయలేదు, నేను చెప్పాను. నేను చాలా పెద్ద పెద్ద వాళ్ళని చూసి చాలా మంది రే ఇంకా పెట్టలేదు పిండి అనే స్లోగా నేను బాగా సెన్సిటివ్.
నేను
ఉల్లిపాయలు తెగేస్తాయి
ఖాళీ.
ఉల్లిపాయలు వేస్తాం కదా.
ఇంకా పడుతున్నావు.
రేపు పొద్దున్న అడగాలి ఏమన్నా అడిగితే.
అమ్మ ఇంకా ఉందా వెళ్ళిపోనా? నీళ్ళు నీళ్ళు కాదు.
అయిపోయింది.
వయసులో ఉంది.
ఫస్ట్ అలా పడుకోండి.
భలే ఏంట్రా ఇది?
ఆపేసి. ఓకేనండి,
ఓకే.
కట్ చేసాను.
హ్యాపీ బర్త్డే బాబీ అని చెప్తామనే అందరం.
నేను నేను కదా.
అనే నువ్వు ఉండాలనే ఉంటే అదే డార్లింగ్ చెప్పండి హ్యాపీ బర్త్డే బాబీ అన్నయ్య.
నేను కేక్ పెట్టేసి వెళ్ళిపోతాను నేను.
ఓకే
జై వాసిరెడ్డి బాబునియా.
జై.
కేక్ తినే దాసాను.
ఓకే,
ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పవన్ కళ్యాణ్. నాది విజయవాడ దగ్గర కాటూరు గ్రామం. మా కాటూరు గ్రామంలో ఒక విశిష్టత ఉంది. మా కాటూరు గ్రామానికి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారు పుట్టిన ఊరండి మా ఊరు. ఆ ఊర్లో ఆ ఊర్లో నేను రంగా గారిని నేను కళ్ళతో చూడలేదు. అలాంటి రంగా గారు రాజమండ్రిలో మోరంపూడి సెంటర్లో వాసిరెడ్డి బాబీ గారి రూపంలో పుట్టారండి. ఎందుకంటే ఎలా ఎలా చెప్తున్నానంటే పేద ప్రజల కోసం నాలాంటి వ్యక్తులకి అండగా నిలబడే వ్యక్తి వాసిరెడ్డి బాబీ గారు. ఎలా కష్టాల్లో కానీ అర్ధరాత్రి ఎనీ టైం ఫోన్ చేసినా కూడా పార్టీలో అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కష్టం తెలుసుకొని నిలబడే వ్యక్తి వాసిరెడ్డి బాబీ గారు. బాబీ అన్నది ఈరోజు నలభై ఐదవ జన్మదినం పురస్కరించుకుంటున్నారు రేపొద్దున. ఈరోజు రాజమండ్రి యువతంతా వాసిరెడ్డి బాబీ గారికి విఎల్పురం చంటి గారి నాయకత్వంలో బ్లడ్ డొనేషన్ చేయడం, పేద ప్రజల కోసం ఆసరా చేసుకొని ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి బ్లడ్ బ్యాంక్కి యువతంతా తరలిరావడం జరిగింది. అలాగే జమ్మూ కాశ్మీర్ నుంచి ఆర్మీ సిఆర్పిఎఫ్ మేజర్ గారు కూడా గరికపర్రు శివ గారు కూడా ఈరోజు రక్తదానం చేశారు బాబీ అన్నకి. ఎలాంటి యువత కూడా ఎందుకంటే ముందుకు వచ్చారంటే ఒక మిసైల్ వాసిరెడ్డి బాబీ గారు తుస్మనే బాంబు కాదండి, ఒక కనపడని ఆటో బాంబు. ఆయన ఒక మిసైల్ లాగా యువత కోసం నిలబడుతున్నాడు. అలాంటి వ్యక్తికి బర్త్డే వస్తుందంటే వాళ్ళ ఇంట్లో పండగలా జరుపుకుంటున్నారు. అలాంటి బాబీ గారికి వెన్నుముక్క విఎల్పురం చంటి కూడా ఉంటూ యువతను ప్రోత్సహిస్తూ మంచి దారిలో నడిపిస్తూ గంజాయి దానికి దూరంగా ఉండమని, యువతకు ఒక మంచి పనికి దగ్గరగా ఉండండి, గంజాయిలకు దూరంగా ఉండండి అని చెప్పే చంటి తమ్ముడు ఈరోజు నేతృత్వం జరగటం మాకు చాలా ఆనందకరం. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా రా రాబోయే రోజుల్లో బాబీ అన్నయ్య మంచిగా యువతతో చేసుకొని పేద ప్రజలకు ఉపయోగపడుతూ వికలాంగులు దివ్యాంగులకి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ చేస్తున్నారు కాబట్టి మా అందరికీ గర్వ గర్వకారణీయమండి. మాలాంటి వ్యక్తికి అన్నయ్య ఆదర్శవంతుడు. వాసిరెడ్డి రాంబాబు గారు కూడా అలాంటి బిడ్డని రాజమండ్రి ప్రజలకు ఇవ్వటం మామూలుగా కాదండి, మంచి విషయం. ఇలాంటి బుచ్చయ్య చౌదరి గారు అండదండల్లో నడుస్తున్న మా బాబీ అన్నకి రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు ఇస్తే మేమంటూ విజయవాడలో ఒక మా అన్నయ్యని విజయవాడ సచివాలయంలో మేము రిసీవ్ చేసుకోవడానికి మేము ముందుంటాం. మా టీం అంతా ఒక ఇరవై మంది వచ్చామండి విజయవాడ నుంచి. అది కేవలం వాసిరెడ్డి బాబీ గారు ఒక మంచితనం కోసమే మేము ముందు రోజు వచ్చామండి. అందరికీ ధన్యవాదాలు.
ఓకేనండి బాసు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్ పెట్టడం కారణం ఏంటంటే మా వాసిరెడ్డి బాబు అన్న పుట్టినరోజు ఈ బ్లడ్ ఎంతోమందికి ఉపయోగపడాలని ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అన్నయ్య ఈ సంవత్సరం ఉన్నా అన్నాడు, ఆయన మీ అందరం బలవంతంగా ఆపి ఈ బర్త్డే సెలబ్రేషన్ చేయడం మొదలెట్టాం. నేను ఎక్కడ కేక్ కటింగ్ కానీ ఏమి చేయను అన్నాడు. అందుకని రేపు పొద్దున్న సేవా కార్యక్రమాలు ఒక ఇరవై ప్రోగ్రాంలు పెట్టాం. ముసలోళ్ళకి, పిల్లలకి, అలాగే వృద్ధాశ్రమాలకి పెట్టాం. అలాగే మా ఫ్రెండ్స్ అందరూ విజయవాడ నుంచి వచ్చారు.
మేము కృష్ణా జిల్లా విజయవాడ దగ్గర ఉయ్యూరు పక్కన గరికపర్రు. తమ్ముడు ఇందిరాసి పవన్ కళ్యాణ్ కాటూరు గ్రామం, రంగా గారు జన్మస్థలమైనటువంటి కాటూరు గడ్డ మీద నుంచి తమ్ముడు ఇందిరాసి పవన్ కళ్యాణ్ ద్వారా బాబీ అన్న మంచి పనులు, ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు, అలాగే తమ్ముడు చంటి చంటి యూత్, ఆయన యూత్కి ఇచ్చే ఒక వాయిస్, గంజాయికి మద్యానికి దూరంగా ఉండాలి, హెల్దీగా ఉండాలి, సోషల్ ఈవెంట్లో పాల్గొని ప్రతి ఒక్కరికి చేరువ ఇవ్వాలని చెప్పేసి తమ్ముడు చంటి ఆధ్వర్యంలో బాబీ అన్న ఆశీస్సులతో నడుస్తుంది. అన్న పుట్టినరోజు వేడుకలకి మేము అక్కడి నుంచి కూడా మా యూత్ అంతా వచ్చాము. కానీ అన్నని చూసినప్పుడు, అన్న గురించి విన్నప్పుడు నాకు ఒక ఇది వచ్చింది. బాబీ అన్న అంటే ఒక దీపావళి పెట్టే రాకెట్ కాదు, దేశం కాని దేశం, ఖండం కాని ఖండం, గ్రామం కాని గ్రామం, ఎక్కుపెట్టిన దిక్కుకే దూసుకెళ్లే ఒక మిస్సైల్ రా అని మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అన్నకి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే అన్న నిండు నూరేళ్ళు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ యువతకు ఆదర్శంగా నిలిచి ఉన్నత స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆకాంక్షిస్తూ అడ్వాన్స్ ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.